హలో, విద్యావతి తోటలు పాటలు మాటల ఛానల్కి స్వాగతం. ముందుగా సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో అంతా Poppies అన్న పూల గురించే. ఈ పూలు ఎలా ఉంటాయి, పాపీ సీడ్స్తో ఏం చేస్తారు అంటే గసగసాలు అన్నమాట. ఓరియంటల్ Poppies, ఆర్నమెంటల్ Poppies, నల్లమందు అంటే ఏమిటి, ఓపియం, హెరాయిన్, మార్ఫిన్ అన్న డ్రగ్స్ గురించి తెలుసుకుందాము. తర్వాత Himalayan blue poppies and wild poppies చూద్దాం. ఈ వీడియో కాస్త ధ్యాస పెట్టి చూడండి, వినండి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా దేశ దేశాలని తొలిచేస్తున్న విషయాలు చెప్తాను. ఇది information and educational video. Education అనగానే పారిపోకండి ప్లీజ్. ఇది అందరూ తెలుసుకోవాల్సిన విషయాలు చెప్తాను ఈ వీడియోలోను. So let's start. ముందుగా లైట్ టాపిక్ చూద్దాం, ఓరియంటల్ పాపీ. ఇవి పెరీనియల్స్, అంటే ప్రతి ఏడాది మొలిచి పూసి వింటర్లో పోతాయి. పెద్ద పూలు పూస్తాయి, టెన్ టు ట్వెల్వ్ సెంటీమీటర్స్ ఉంటుంది డయామీటర్. పేపర్ లాంటి రేకులతో గాలికి రెపరెపలాడుతూ చాలా చాలా అందంగా ఉంటాయి. చాలామంది paintings వేస్తారు. నాకు వీటితో మెయిన్ ప్రాబ్లం స్లగ్స్. వింటర్ ఎండింగ్కి చిగుళ్ళు వస్తూ ఉంటే స్లగ్స్ మింగేస్తాయి, అది నా ప్రాబ్లం. నెక్స్ట్, వార్కి పాపీస్కి ఏమిటి సంబంధం? యూకేలో ప్రతి టౌన్లోనూ వార్ మెమోరియల్స్ ఉంటాయి. అక్కడ పాపీ రీత్ పెడతారు. ఎందుకంటే ఫస్ట్ వరల్డ్ వార్లో చాలామంది సోల్జర్స్ ఈ పాపీ ఫీల్డ్స్లో చనిపోయారట. బాంబ్ బ్లాస్ట్ అయినప్పుడు మట్టి తిరగబడి Poppy seeds అన్నీ మొలిచి పూసాయి. అందుకని ఈ సైనికులకి ఒక ట్రిబ్యూట్ అన్నమాట. వరల్డ్ వార్ సైనికులకి జ్ఞాపకార్థంగా ఈ Poppies పెడతారు. కార్న్వాల్లో లాస్ట్ గార్డెన్ ఆఫ్ హెలిగన్ అని ఒక పెద్ద గార్డెన్ ఉంది. దాని పక్కన సుమారు ఎకరం భూమిని తవ్వి Poppy seeds చల్లారు. అవి పూసాయి, ఇంకా కళ్ళు చెదిరేలా పూసాయి. వరల్డ్ వార్ సైనికులకి జ్ఞాపకార్థంగా ఈ Poppies చల్లారట. ఇవి ఆర్నమెంటల్ Poppies, ఇందులో ఓపియం అలాంటివి ఏమీ ఉండవు. ఈ పూలు అందంగా ఉంటాయని పెంచుతారు. అంతేకాకుండా న్యాచురల్గా కూడా పొలాల పక్కన గుంపులు గుంపులుగా సెల్ఫ్ సీడ్ అయ్యి మొలిచి ఇవి పూస్తూ ఉంటాయి అందంగా. Poppy fields అన్నవి పిక్చర్స్లో చూడడమే కానీ ఇన్ని పువ్వులు కళ్ళ ముందు చూడలేదు ఎప్పుడు నేను. చాలామంది Poppy fields paintings కూడా వేస్తూ ఉంటారు. నేను కూడా పదేళ్ల వయసులో చిన్న మ్యాగజైన్లో చూసి ఆ painting వేశాను ఈ పాపీ ఫీల్డ్స్ది. కానీ అవేంటో కూడా సరిగ్గా తెలియదు ఆ వయసులో. అమ్మను అడుగుతుండేదాన్ని ఏమిటి ఈ పువ్వులని. అమ్మకి ప్రతి క్వశ్చన్కి ఒకటే ఆన్సర్ ఉండేది, నువ్వు బాగా చదువుకుని ఉద్యోగం చేసి నీ ఇష్టం వచ్చిన చోటికి వెళ్ళి ఇలాంటివన్నీ ఇన్వెస్టిగేట్ చెయ్యి, ఇలాంటివన్నీ చూడని చెప్తూ ఉండేది.
చాలా చాలా ఏళ్ల తర్వాత నా కల నిజమైంది. ఈ పాపీ ఫీల్డ్స్లో తిరుగుతుంటే ఆహా, I felt so so happy. ఈ పాపీ ఫీల్డ్స్లో చాలా టైం స్పెండ్ చేసాము. ఈవినింగ్ ఆరెంజ్ లైట్లో ఫొటోస్ చాలా బాగా వస్తాయి, కానీ అందరూ వెళ్ళిపోయారు అప్పటికే. ఇక సేఫ్టీ ఇష్యూస్ ఉంటాయి కదా అని చివరికి హోటల్కి వెళ్ళిపోయాం. ఎప్పుడో టైం చూసుకుని painting వెయ్యాలి నేను. నెక్స్ట్ టాపిక్ నల్లమందు, ఓపియం, మార్ఫిన్, హెరోయిన్ విషయాలు తెలుసుకుందాం. ఈగోల మాకెందుకు అనుకోకండి, ఎందుకంటే ఈ ప్రాబ్లం మన చుట్టూ ఒక చీడలాగా స్ప్రెడ్ అయిపోయింది. కాకపోతే చాలామందికి తెలియదు. అన్ని రకాల Poppies కాదు, కొన్ని రకాల నుంచి ఈ ఓపియం అంటే నల్లమందు తయారు చేస్తారు. ఈ పాపీ పువ్వు మధ్యలో సీడ్ పాడ్ ఉంటుంది. పువ్వు పూసాక తుస్మని ఒక్క రోజులో రేకులు రాలిపోతాయి. అప్పుడు సెంటర్లో ఉన్న సీడ్ పాడ్ పెరుగుతుంది. ఇది చిన్న ఉసిరికాయ అంత సైజు నుంచి చిన్న నిమ్మకాయ అంత సైజు దాకా కూడా పెరగచ్చు. ఇది పచ్చిగా ఉన్నప్పుడే గంటు పెడతారు. దాని నుంచి పాలు అంటే లేటెక్స్ అంటారు, కారుతుందన్నమాట. అది ఎండబెడితే నల్లమందు అవుతుంది. త్రీ థౌజండ్ బీసీ నుంచి ఈ నల్లమందు తయారీ జరుగుతుందంట. సిక్స్త్ సెంచరీ నుంచి చైనా, టర్కీలో కల్టివేషన్ పెరిగిందట. ఈ ఓపియం నుంచి మార్ఫిన్ తయారు చేస్తారు. దాని నుంచి కెమికల్ ఆల్టరేషన్స్ చేస్తే హెరోయిన్ తయారవుతుంది. మార్ఫిన్ అన్నది చాలా important medication, powerful pain killer. Operation అయిన వాళ్ళకి, ఫ్రాక్చర్ పెయిన్కి, క్యాన్సర్ పెయిన్కి ఈ మార్ఫిన్ వాడతారు. ఏదైనా మందుగా వాడితే పర్వాలేదు, కానీ ఎక్కువ మోతాదులో వాడితే అది ఎడిక్షన్ వస్తుంది. చివరికి అది పాయిజన్లా తయారవుతుంది. ఈ మార్ఫిన్, హెరాయిన్ ఎడిక్షన్ వల్ల ఎంతమంది జీవితాలు నాశనం అయిపోతున్నాయో. Biggest opium production Myanmar and ఆఫ్ఘనిస్తాన్లో జరుగుతుందట. ఇప్పుడు దేశ దేశాల్లో ఈ ప్రాబ్లం స్ప్రెడ్ అయిపోయింది. ఇప్పుడు మన చుట్టూ జరుగుతోంది, కానీ చాలామందికి తెలియదు. వైజాగ్ బీచ్లో అర్ధరాత్రి దాటాక రెండు గంటల దాకా యూత్ తిరుగుతున్నారంటే ఎందుకు తిరుగుతున్నారు? వాళ్ళకి ఏం పని అక్కడ? ఇంట్లో అమ్మ నాన్న చూసుకోరా? ఆ సైడ్ స్ట్రీట్స్లోకి వెళ్తే అక్కడ ఏం జరుగుతుందో మీరే ఊహించుకోండి. ఓసారి ఓ పదిహేనేళ్ల కుర్రాడు డ్రై లీవ్స్ పౌడర్ని చిన్న చిన్న ప్యాకెట్స్లో పంచుతున్నాడు. వాడి చుట్టూ ఒక పదిహేనేళ్ల కుర్రాళ్ళు తిరుగుతున్నారు. వాసన బట్టి చెప్పగలను నేను అది మారువానా అని. ఏంటది అని అర్థమాయిస్తే పారిపోయారు.
ఇలాంటి విషయాలు చాలామందికి తెలీదు. ఇంట్లో వాళ్ళు అందుకే పిల్లల్ని ఒక కంట కనిపెడుతూ ఉండాలి. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, పాకెట్ మనీ ఇస్తే దేనికి ఖర్చు పెడుతున్నారు అన్నది చూసుకోవాలి. ఇంగ్లాండ్లో ఇటువంటి డ్రగ్ అడిక్ట్స్ ఇంటికి వెళ్ళి చూడాల్సి వస్తుంది ఒక్కొక్కసారి. ప్రాణాలకు తెగించి డాక్టర్స్కి బోలెడు డబ్బులు వస్తాయంటారు, కానీ ప్రాణం పోయాక డబ్బులేంటి? కానీ డ్యూటీ తప్పదు, చేయక తప్పదు. నెక్స్ట్ గసగసాలు అంటే Poppy seeds అందరికీ తెలిసినవే. చాలా సన్నగా ఉంటాయి. ఇవి బన్స్ మీద, కేక్స్ మీద చల్లుతారు. ఇవి ముద్దగా నూరి మసాలాలో కూడా వేస్తారు. ఈ గింజల్లో అయితే opium కానీ నల్లమందు కానీ ఉండదు. ఒకవేళ ఉన్నా చాలా చాలా తక్కువ ఉంటుంది. నెక్స్ట్ Himalayan blue poppy చాలా అందంగా ఉంటుంది, చాలా డెలికేట్ ఇది. నేను ఎప్పుడు పెంచుదా ఉన్నా వేస్తూ ఉంటాను, అది చచ్చి కూర్చుంటుంది. అందుకని ఈ మధ్య నేను పెంచడం మానేశాను. పెద్ద గార్డెన్స్కి వెళ్ళి అక్కడ చూసుకోవడమే మంచిది అనిపిస్తుంది నాకు. ఇవిగో ఈ ఎల్లో పూలు వైల్డ్ Poppies. గార్డెన్ అంతా ఇవే. ఇవి సెల్ఫ్ సీడ్ అయిపోయి ఎక్కడ పడితే అవి అలా మొలుస్తూనే ఉంటాయి, నేను పీకుతూనే ఉంటాను. అందంగానే ఉంటాయి కానీ చాలా చికాకు. ఇక ప్రాపగేషన్ మాటకు వస్తే ఇవి సెల్ఫ్ సీడ్ అవుతాయి. అంటే గింజలు రాలి చాలా దూరం దాకా వెళ్ళి మొలుస్తాయి. చాలా టఫ్ ఇవి, అంటే గట్టి పిండాలు. ఎంత స్నో పడినా సీడ్స్కి ఏమీ అవ్వవు. సెల్ఫ్ సీడింగ్ అన్నది చాలా తెలివిగా జరుగుతుంది. అది ఎలా అంటే సీడ్ పాడ్కి పైన మూత ఉంటుంది. అది కాయ ఎండినప్పుడు మనం పొంగే పాల మీద మూత వేస్తే ఎలా ఎగిరి పడుతుందో అలా ఈ మూత పైకి పాప్ అని లేచిపోతుంది. అప్పుడు సీడ్ పాడ్లో ఉన్న గింజలన్నీ పైకి వచ్చేస్తాయి గాలికి ఈ సీడ్ పాడ్ ఊగినప్పుడు. ఇదంతా నేచర్లో ఉన్న వింత వింత ట్రిక్స్ అన్నమాట. చూసారు కదా, Poppies గురించి చాలా చాలా సంగతులు చెప్పాను. నెక్స్ట్ వీడియోలో మరికొన్ని కొత్త విషయాలు తెలుసుకుందాము. అప్పటిదాకా సెలవు. Thank you so much for watching. Please like, share and subscribe. Bye bye.